నమస్కారం. ఈ దేశ పరిస్థితిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించినప్పుడు కొన్ని విషయాలు మెదడును తొలుస్తూ ఉంటాయి. ఏమిటంటే, కొన్ని శతాబ్దాల కాలంగా ఈ దేశంలో ఉన్న బ్రాహ్మణులంతా విద్యావంతులు, విద్వాంసులు, పండితులు కదా. మరి ఇక్కడ ఈ దేశంలో ఉన్న క్షత్రియులు శక్తిమంతులు, ధీశాలులు. ఇకపోతే వైశ్యులు చతురులు, అవన్నీ మనకు తెలుసు. ఇంత మహోన్నతమైన చరిత్ర గుణగణాలు గలవారు ఈ దేశ జనాభాలో ఉండి మరి ఈ దేశాన్ని బానిసత్వంలోకి ఎందుకు నెట్టారు అనేది మనకు అర్థం కాదు. ఇంకొక విషయం ఏమిటంటే, ఆ రోజుల్లో శతాబ్దాల క్రితం ఈ బహుజనులకు, అణగారిన వర్గాలకు ఎవ్వరికీ ఏ రిజర్వేషన్లు లేవు. వాళ్ళు అణగదొక్కబడే ఉన్నారు. అయినా కూడా మరి ఈ దేశం ఎందుకు వెనకబడింది, ఎందుకు బానిసత్వంలోకి పోయింది? ఈ ఒక్క విషయం లోతుగా ఆలోచిస్తే దేశ పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు సమకాలీనంలో ఉన్న దేశ నాయకుల్ని చూస్తే మనకు ఇంకొక విషయం తెలుస్తుంది. ఏమిటి అంటే, రాజకీయాల్లో ఉన్నవారికి అన్ని సౌలభ్యాలు, సౌకర్యాలు ఉన్నాయి. ఎలా అంటే, వాళ్ళు అన్ని రకాల దొంగతనాలు చేయొచ్చు. ఒక్క ఓటు చోరీ అని నేను చెప్పటం లేదు. అన్ని రకాల దొంగతనాలు, ప్రజల నోళ్లు కొట్టి డబ్బు స్వాహా చేస్తూనే ఉన్నారు, చేస్తున్నారు. అది కనిపిస్తుంది. ఆ రకంగా అది దొంగతనం. లేదా మరో రకంగా దౌర్జన్యాలు చేసి కూడా దోచుకోవచ్చు. నిరభ్యంతరంగా అబద్ధాలు ఆడుతూ ఉండొచ్చు. మనకైతే ఒక అబద్ధాల చక్రవర్తే పదకొండేళ్లుగా ఉన్నాడు. నిరభ్యంతరంగా అబద్ధాలు ఆడొచ్చు, మోసము చేయొచ్చు. అయినా కూడా ఎంతో గౌరవంగా బతుకుతున్నామని భ్రమపడవచ్చు. సరే, నిజాలు వాస్తవాలు విశ్లేషించుకునే వాళ్ళ దృష్టిలో వాళ్లకు విలువ లేదేమో కానీ గౌరవంగా ఇతర దేశాల్లో చలామణి అవుతున్నారు. ఈ దేశంలో కూడా గొప్పవాళ్ళుగా తిరుగుతున్నారు కదా. ఎందుకు ఎందుకు అంటే పత్రికలన్నింటినీ, మీడియానంతటినీ కొనేశారు. వాళ్ళకి ఇష్టం వచ్చిన వార్తలు వాళ్ళు రాయించుకుంటారు. అది జరుగుతూనే ఉంది. ఇంకొకటి ఏమిటంటే, ఈ దేశ నాయకుల్లో ఒక ముఖ్యమైన వాడు bjp ఎంపీ అనురాగ్ ఠాకూర్, హిమాచల్ ప్రదేశ్ ఊనాలోని ఒక పాఠశాలకు పోయాడు. పోయి అక్కడ పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూ ఏం చెప్పాడంటే, తొలి వ్యోమగామి ఎవరు అంటే వాళ్ళు వేరు వేరు పేర్లు చెప్తూ ఉంటే, చా అది కాదు, తొలి వ్యోమగామి మన హనుమాన్, హనుమంతుడు, అది గుర్తుపెట్టుకోండి అని ఆ పిల్లలకు చెప్పి వచ్చాడు.
अंतरिक्ष में यात्रा करने वाले पहला कौन था?
मुझे तो लगता है हनुमान जी थे।
ఇది మన దేశ నాయకుల యొక్క పరిజ్ఞానం. ఇకపోతే వాట్సాప్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అంధభక్తులు. అందులో ఒకడు కైలాష్ ఖేర్ అనే ఒక గాయకుడు ఉన్నాడు. అతను కంప్యూటర్లో ఉండే ర్యామ్కు మన మొబైల్లో ఉండే డేటాకు తేడా తెలియదు. వాటిని ఎట్లా ఇంటర్ప్రిట్ చేశాడో చూడండి.
फिर मैंने बताया कि कंप्यूटर को कौन चलाता, भाई दुनिया को कंप्यूटर चला रहा और कंप्यूटर को कौन चला रहा है? उनका मेरे राम चला रहे हैं। आप किसी भी अंग्रेज से राम बुलवाओ, रैम बोलेगा। कंप्यूटर में क्या लगता है?
रैम।
रैम लगता है, ठीक है। आज पूरी दुनिया कहां से चल रही? मैंने बोला उनसे, नहीं, मैंने कहा दाता दाता चला रहे हैं पूरी धरती को, और नहीं दाता, तो मैंने कहा दाता लिखो डी ए टी ए।
राम से चल रही। तो मैं वही तो राम तो वही तो बोल रहा था मैं। अच्छा दाता,
अब इनसे अंग्रेजों से बुलवाओ डेटा, तो इनका राम के बिना कंप्यूटर नहीं चलेगा और डेटा के बिना ये संसार नहीं अब चलेगा।
अच्छा डाटा।
तुम्हारा कोई भी धंधा हो भैया, डेटा से चल रहा है, वो डेटा सेलिंग चल रही है अंडरग्राउंड इस पृथ्वी पर। बैंकिंग में डेटा चाहिए, अब दुनिया के पास डेटा है तो Strength है।
Correct correct correct. हम्म।
तुम इनका देखिए, दाता भी हैं हमारे, राम भी हैं, तुम्हारी सारी दुनिया को यही चला रहे हैं।
ర్యామ్ని రామ్ అంటే శ్రీరాముడు అని చెప్తాడు. మనం అనే డేటా ఏదైతే ఉందో ఆ డేటాను డిఏటిఏ, డేటాను దాతా అని చెప్తాడు. అంటే ఏంటి ఆయన ఉద్దేశం అంటే రామ్ లేకుండా కంప్యూటర్ కూడా నడవదు, ఆర్ఏఎం ర్యామ్ లేకుండా కంప్యూటర్ కూడా నడవదు అట. అంటే ఆ శ్రీరాముణ్ణి ప్రస్తుతిచ్చు చెప్పాడు. అది అట్లా ఉండనియండి. ఇంకోటి ఏం చెప్పాడు, ఆ దాత డిఏటిఏ, ఆ డేటా అనేదాన్ని దాత అంటాడు. వాడి చదువు వాడి పరిజ్ఞానం ఆ లెవెల్లో ఉందన్నమాట. అసలు ఆ ప్రపంచం ఈ దాత లేకుండా అసలు ప్రపంచమే నడవట్లేదు అని ఇలా వక్రీకరణలు చేసి యువతరాన్ని మభ్యపెట్టి అంధభక్తుల్ని పెంచుకుంటున్న ఈ సమకాలీన సమాజంలో మనం నిజాలు చెప్పుదాం, జనాన్ని వివేకవంతుల్ని వివేచనవంతుల్ని చేద్దామని చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవుతాయి? అయినా మన పని మనం చేస్తూనే ఉండాలి. ఎందుకు అంటే మహాత్మా జ్యోతిబా ఫూలే ఒక విషయం చెప్పాడు. విద్య లేనందువల్ల జ్ఞానం లేకుండా పోయింది ఈ దేశంలో, జ్ఞానం లేనందువల్ల నైతికత లేకుండా పోయింది, నైతికత లేనందువల్ల ఐకమత్యం లేకుండా పోయింది, ఐకమత్యం లేనందువల్ల శక్తి లేకుండా పోయింది, శక్తి లేనందువల్ల శూద్రులు, అతిశూద్రులు అణిచివేయబడ్డారు. ఇన్ని అనర్థాలు కేవలం అవిద్య వల్లే జరిగాయి. ఇదెప్పుడు మహాత్మా పూలే బతికున్న రోజుల్లో అప్పటి సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన చెప్పాడు. ఇప్పటికైనా మారలేదు. ఎందుకంటే చదువురాని వాళ్లే నాయకులై అక్రమంగా అక్కడ కూర్చున్నారు కాబట్టి పరిస్థితి ఏమీ మారలేదు. ఇలాంటివి సమకాలీన సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం. అసలు అయితే నిజాలు మాట్లాడుకోవాలంటే, స్పష్టంగా చెప్పుకోవాలంటే, బుద్ధుడి వల్ల జ్ఞానం వచ్చింది, బుద్ధుడి వల్ల జ్ఞానం వచ్చింది, అశోకుడి వల్ల శాంతి స్థాపించబడింది, అశోకుడి వల్ల శాంతి స్థాపించబడింది, సాహు మహారాజ్ వల్ల సమానత్వం వచ్చింది, పూలే దంపతుల వల్ల చదువు కొంచెం వంటబట్టింది, అంబేద్కర్ వల్ల రాజ్యాంగబద్ధమైన హక్కులు లభించాయి. అంతే. వాటిని మనకు లభించిన వాటిని పరిరక్షించుకుంటూ కాపాడుకుంటూ ఉండాలి. వాటిని వదిలేసి గతాన్ని అర్థం చేసుకోకుండా మనకు జరిగిన మేలులు ఎవరు చేశారు, మహనీయులు ఎవరో వాళ్లను గుర్తించుకోకుండా అంధభక్తుల్లాగా మారిపోయి ఎవరు అధికారంలో ఉంటే వాళ్లకు డబ్బా కొట్టుకుంటూ తిరుగుతాము అంటే అది ఎల్లకాలము నడవదు. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, కోపం గురించి బుద్ధుడు ఒక మాట చెప్పాడు. ఈ కోపం వేరే వాళ్ళ మీద విసరటం, ప్రయోగించటం ఎలాంటిదంటే, ఎదుటి వాడి మీదకి విసురుదామని నువ్వు వాడిని కాల్చేద్దామని నువ్వు నిప్పును తీసుకొని వాడి మీదకి విసిరేద్దామని ప్రయత్నించావనుకో, వాడికి ప్రమాదం జరగటం తర్వాత ముందు ఇక్కడ నీ చేయి కాలుతుంది. కోపం ఎలాంటిదంటే వేరొకరిపై విసిరే ఉద్దేశంతో వేడి బొగ్గును పట్టుకోవటం లాంటిది. ఆ ప్రయత్నంలో మీరు కూడా కాలిపోవటం ఖాయం. ఇది అంధభక్తులు అర్థం చేసుకోవాలి. నిజాలు మాట్లాడే వాళ్లను సత్యాన్వేషకుల మీద దాడులు చేయటం, అడ్డమైన మాటలు మాట్లాడటం మానుకోవాలి, నిజాలు గ్రహించాలి. ఇంకొక విషయం కూడా బౌద్ధ ధర్మంలో ఉంది. మూర్ఖులతో సహవాసం చేయకపోవటం, మూర్ఖులతో సహవాసం చేయకపోవటం, జ్ఞానులతో సహవాసం చేయటం, గౌరవానికి అర్హులైన వారిని గౌరవించటం. ఉన్నత పదవిలో ఉన్నాడు కదా అని గౌరవించాల్సిన పని లేదు. నిజానికి వానికి ఆ గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అని ఆలోచించుకోవాలి. గౌరవానికి అర్హులైన వారిని మాత్రమే గౌరవించటం అంతే. వీటిని మించిన మంగళకరమైన శుభకరమైన కార్యక్రమం మరొకటి లేదు, లేదు, లేదు అని బౌద్ధ ధర్మం చెప్తూ ఉంది. చివరక ఇంకో మాట కూడా ఏం చెప్పింది అంటే, ఈ మనుషులందరికీ ఉద్దేశించి ప్రపంచ మానవులందరికీ ఒక గొప్ప సందేశం ఏమిచ్చింది బౌద్ధం అంటే, కోపాన్ని జయించు, కోపాన్ని జయించు, దుష్టత్వాన్ని జయించు. దుష్టత్వం బలంగా ఉందని కానీ మనం బలహీన పడవద్దు. దుష్టత్వం ఎట్లాంటిదైనా దాన్ని జయించు. ఉదాసీనతను జయించు, ఉదాసీనతను జయించు. నిజం మాట్లాడి, నిజం మాట్లాడి ఈ లోకాన్నే జయించు, నిజం మాట్లాడి ఈ లోకాన్నే జయించు అనే గొప్ప సందేశం ఇచ్చింది కదా. ఇలాంటి మనం మంచి విషయాలు గుర్తు చేసుకుంటూ, మంచి విషయాల్ని పంచుకుంటూ, ఇంతో అంతో జ్ఞాన సారాన్ని మనం ఎదుటివారికి అందిస్తూ ఉండటమే మనం చేయగల పని. ప్రస్తుతానికి ఇంతే. మరోసారి మరో విషయం మీద మాట్లాడుకుందాం. ఓపిగ్గా విన్నందుకు ధన్యవాదాలు. సెలవు.